Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పుంగనూరు కపిల ఆవు దూడ ఫ్రెండ్స్, పెయ్యదూడైతే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ సూర్యాపేట జిల్లా కోదాడ మండలం కోదాడ టౌన్ నుంచి ఫ్రెండ్స్. మరి రైతు చెందిన ఈ యొక్క పద్దెనిమిది నెలల వయసున్న పుంగనూరు కపిలావు పెయ్యదూడ అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. థర్టీ ఇంచెస్ ఉందంట దీని హైట్ వచ్చేసి. రేటు ఎనభై వేలుగా చెప్తున్నారు, ఎయిటీ థౌజండ్. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రైతులు వీరిని కాంటాక్ట్ చేయొచ్చు. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే నెంబర్ వచ్చేసి eight two four seven four nine eight nine one six, ఎనిమిది రెండు నాలుగు ఏడు నాలుగు తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఒకటి ఆరు. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా వీరినే కాంటాక్ట్ చేయండి, అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా ఇలాంటి సేల్స్ వీడియోస్ మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వాట్సాప్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.